హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి మా దేవుడు. ప్రతి ఒక్కరు కూడా దండం పెట్టుకోండి, అందరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా దండం పెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇప్పుడు నేనేం చేస్తాను. అందరు దండం పెట్టుకున్నారా? నేను కూడా దండం పెట్టేస్తాను. ఇవాళ వచ్చేసి దేవుని క్లీనింగ్. ఇవాళ బుధవారం కాబట్టి ప్రతి బుధవారం క్లీనింగ్. ఎందుకు వీడియోలో కనిపించనీకే క్లీనింగ్ చేస్తారు, మంచిగా పూజ చేస్తారు అనుకోకండి. నేను రోజైనా అట్లనే చేసుకుంటా, కానీ నాకు వీలు కాక నేను పూజ మంచిగా చెయ్యట్లేదు. మనసు ప్రశాంతత అనేది లేక దీపం పెడుతున్నా ఊకుంటున్నా అంతేగాని, లేకపోతే రోజు అంటే రోజు క్లీన్ చేసుకుంటా. నేను మీకు నిన్న వీడియో చెప్పిన కదా, అదే టెన్షన్లో ఉండుంటిని కొలా, అందుకే పూజ కొద్దిగా అంతా అదైపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇంకా మొదలు పెట్టేద్దాం. కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ నా పరిస్థితి నాకు తెలుస్తుంది అంతే కదా. ఎవరిది వాళ్ళకి తెలుస్తుంది, అట్లానే నాది నాకే తెలుస్తుంది. నేనేం పొజిషన్లో ఉన్నా, నేను ఎలాంటి పొజిషన్లో ఉన్నా.
మీ వీడియోలకే మీరు క్లీన్ చేస్తారు, లేకపోతే రోజు క్లీన్ చేయట్లేదు అని అనుకోకండి. నా ఫొటోస్ ఎప్పుడైనా కానీ ఇలానే ఉంటాయి, తెల్లగా ఉంటాయి. నా విగ్రహాలు కూడా తెల్లగా అంటే తెల్లగా ఉంటాయి. ఇంకా ఉగాది వస్తుంది కదా, అందుకోసం అనేసి క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకో. నేను శుక్రవారం రోజు అస్సలే అంటే అస్సలే క్లీన్ చేయను, ఓన్లీ బుధవారం రోజే చేస్తాను. శుక్రవారం రోజు అమ్మవారిని తీయను నేను, అందుకే బుధవారం రోజు క్లీనింగ్ పెట్టుకుంటా. వార వారానికి క్లీనింగ్, మళ్ళీ బుధవారం, ఈ ఇవాళ బుధవారం కదా, మళ్ళీ బుధవారం రోజు మళ్ళీ క్లీనింగ్ చేస్తాను. అట్లా వారానికి ఒక్కసారి కంపల్సరీ అంటే కంపల్సరీ దేవుళ్ళన్నిటినీ క్లీన్ చేసుకుంటా. ఏంటి ఇదేం సౌండ్ అని అనుకోకండి, ఫ్యాన్ వేసుకున్నా. ఇంకా మొత్తం ఇదంతా అయిపోయినాక ఫ్యాన్ బంద్ చేసి దీపం పెట్టేస్తా. అందుకోసమనే ఫ్యాన్ వేసుకున్నా, ఉడకబోస్తుంది అనేసి. ఇదేం సౌండ్ అనుకోకండి.
ఇది ఒక ఫోటో అయిపోయింది, చూసిందా? ఇగో అమ్మవారి గాజుల మాల వేసుకున్నాం. వేసేసుకున్నాం. వీడియో నేను బాగా లెంతీ అవుతుంది కదా, వీడియో బాగా లెంతీ అయ్యేటట్టు నేను చూసుకోను, మీకు కూడా బోర్ కొడుతుంది కదా చూస్తే. నేను అందుకోసమని అన్నీ పెట్టేసుకున్నాక నేను మీకు మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? ఫొటోస్ అన్నీ అయిపోయినాయి, ఇంకా విగ్రహాలు కడుక్కుంటున్నాను ఇప్పుడు నేను. విగ్రహాలు కూడా కడుక్కున్నాక చూపిస్తాను.
ఇంకా దీపం పెట్టేసుకుందాం మనం. ఓం లక్ష్మాయ నమః, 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 ఓం లక్ష్మాయ నమః. ప్రతి ఒక్కరు కూడా దండం పెట్టుకోండి. నేను కొబ్బరికాయ కొడుతున్నా. ప్రతి ఒక్కరు కూడా బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, నా పూజ అయితే అయిపోయింది. మీకు కనుక నచ్చేది ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మా దేవుణ్ణి ప్రతి ఒక్కరు కూడా దండం పెట్టుకోండి, అందరూ బాగుండాలి. మీకు కనుక నచ్చేది ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. వీలైతే ఇవాళ కూడా ఇంకో వీడియో పెట్టేటట్టు కంపల్సరీ అంటే కంపల్సరీ ట్రై చేస్తాను. ఈ వీడియో చూడండి, ఇంకో వీడియో చూడండి. ఇప్పుడు షార్ట్ చేస్తాను. షార్ట్ చేసి నేను మీకు చెప్తాను ఈ వీడియో చూడమని. మీరు ఇంకో వీడియో కూడా చేస్తాను, నాకు వీలైతే అది కూడా చూడండి, ఓకేనా?